నమస్తే, నేను మీ నగేష్. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఎన్నికలు దేశంలో ఒక రాజకీయ కొత్త సమీకరణలకు దారితీసే పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విషయాన్ని దేశంలోని ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కూడా అవుననే అంటున్నారు. ఇప్పుడు హర్యానాలో పోలింగ్ ముగిసిన తర్వాత జరిగిండే అన్ని ఎగ్జిట్ పోల్స్లో కూడా హర్యానాలో కాంగ్రెస్ పార్టీ నూటికి నూరు శాతం విజయం సాధించబోతోందనే చెబుతున్నాయి. హర్యానాలో ఎలాగైనా సరే ఈసారి హ్యాట్రిక్ సాధించాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ప్రయత్నాలు చేసింది. అక్కడ కాంగ్రెస్ పార్టీని అధికారంలోనికి రానియకుండా ఏమేమి ప్రయత్నాలు చేయాలనో అన్ని ప్రయత్నాలు భారతీయ జనతా పార్టీ అటు కేంద్రంలో అక్కడ రాష్ట్రంలో కూడా అధికారంలో ఉంది కాబట్టి అన్ని రకాల ప్రయత్నాలు కూడా చేసింది. అయినా కూడా అక్కడ భారతీయ జనతా పార్టీ, జేపీపీ ఈ రెండు పార్టీల నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు రావడంతో హర్యానా ప్రజలు ఈసారి భారతీయ జనతా పార్టీకి హ్యాట్రిక్ మిస్ చేశారని చెప్పేసి సర్వేలు చెబుతున్నాయి. అక్కడ తొంభై సీట్లు ఉంటే అసెంబ్లీ స్థానాలు ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నలభై ఐదు నుంచి యాభై యాభై ఐదు స్థానాలు హండ్రెడ్ పర్సెంట్ గెలవబోతుందని చెప్పేసి మొత్తం ఎగ్జిట్ పోల్స్ అన్నీ కూడా చెబుతున్నాయి. దాంతో భారతీయ జనతా పార్టీ ఇక హర్యానా మీద ఆశలు వదిలేసినట్లే. అలాగే జమ్మూ కాశ్మీర్లో కూడా తొంభై అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అక్కడ ఆ అసెంబ్లీని హస్తగతం చేసుకోవడానికి భారతీయ జనతా పార్టీ తీవ్రంగానే ప్రయత్నించింది, అనేక రకాల ప్రయోగాలు చేసింది. అక్కడ హిందువులను అవుట్రైట్గా తమ వైపు తిప్పుకునే దానికి అనేక రాజకీయ ఎత్తుగడలు వేసి వాటిని అమలు చేసింది. అయినా కూడా అక్కడ జమ్మూ కాశ్మీర్ ప్రజలు ఈ మత విశ్వాసాలను రెచ్చగొట్టడము, మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేయడము అనే ఒక సూత్రానికి విరుద్ధంగా తమ ఓటు వేశారని అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా వెల్లడిస్తున్నాయి. అక్కడ కూడా ఆ అసెంబ్లీలో తొంభై స్థానాలు ఉంటే కాంగ్రెస్ అతి పెద్ద పార్టీగా అవతరిస్తుందని, ఆ తర్వాత పీడీపీ, నేషనల్ కాన్ఫరెన్స్ ఇవి కూడా గణనీయంగా సీట్లు సాధిస్తాయి, భారతీయ జనతా పార్టీకి ఊహించని దెబ్బ తగులుతుందనేది ఎగ్జిట్ పోల్స్ చెబుతున్నాయి. ఈ మొత్తం రెండు రాష్ట్రాల రాజకీయ పరిణామాలు ఎగ్జిట్ పోల్స్ను బట్టి చూస్తే ఎగ్జిట్ పోల్స్ అంచనాలే హండ్రెడ్ పర్సెంట్ నిజమైతే దేశంలో తీవ్రమైన రాజకీయ మార్పులు జరగబోతున్నాయి. ఈ ప్రభావము త్వరలో జరగబోయే మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల మీద కూడా హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అక్కడ కూడా భారతీయ జనతా పార్టీ ఏం చేసిందంటే కేంద్రంలో ఉన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని శివసేనను నిలువునా చీల్చేసి ఉద్ధవ్ ఠాక్రే నుంచి ఒక పార్టీని, అసలు శివసేననే ఆయనది కాదు, ఏక్నాథ్ షిండేది శివసేన పార్టీ అనే ఒక విధమైన రాజకీయ ప్రయోగాలు చేయించి రాజకీయంగా ఉద్ధవ్ ఠాక్రేని నాశనం చేయడానికి ఒక ప్రయత్నం చేసింది. అలాగే ఎన్సిపి, నేషనల్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీని కూడా నిట్ట నిలువున చీల్చేసి అజిత్ సింగ్ను ఉప ముఖ్యమంత్రి చేసింది. ఈ మొత్తం వ్యవహారంతో బీజేపీ శివసేనను, అక్కడ కాంగ్రెస్ పార్టీని, ఆ తర్వాత ఎన్సీపీని దెబ్బతీశామని చెప్పేసి అనుకుంటుందే కానీ ప్రజల్లో అయితే గిన ఈ రకమైన రాజకీయ జిమ్ముక్కుల మీద తీవ్రమైన అసంతృప్తి రగులుతోంది అనేది అక్కడి రాజకీయ పరిశీలకులు, మీడియా కూడా చెబుతున్నాయి. అలాగే మొన్న ఇరవై ఇరవై నాలుగులో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఏ రకంగా ఊహించని ఫలితాలు వచ్చాయో మహారాష్ట్రలో కూడా అదే ఫలితాలు రిపీట్ అవుతాయని చెప్తున్నారు. దీంతో ఏమవుతుందంటే NDA లో భాగస్వామిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ పరిణామాలన్నింటినీ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు, పిన్ టు పిన్. ఆయన మహారాష్ట్ర ఎన్నికల్లో ఇదే ఫలితాలు వెల్లడై భారతీయ జనతా పార్టీకి చావు దెబ్బ తగిలితే NDA లో ఎటువంటి పరిస్థితుల్లో ఉండరు అని తెలుగుదేశం వర్గాలే చెప్తున్నాయి. NDA లో ఎందుకు ఉండరు, ఆయన NDA లోనే ఉన్నాడు కదా, డబుల్ ఇంజన్ సర్కార్ కదా అని అనొచ్చు. చంద్రబాబు నాయుడు గారికి NDA లో నుంచి బయటికి రావడం, మళ్ళీ NDA లోకి పోవడం ఇదేమీ కొత్త కాదు. ఆయన అవసరాల కోసం ఆయన NDA లో చేరుతారు. NDA కూడా, భారతీయ జనతా పార్టీ కూడా వాళ్ళ అవసరాల కోసం చంద్రబాబు నాయుడు గారిని చేరదీస్తుంది. ఇది ఒక పొలిటికల్ గేమ్. ఎప్పుడు ఎవరికి అవసరం ఉంటుంది, ఇద్దరికి అవసరమైనప్పుడు ఖచ్చితంగా చేరుతారు. సో ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా పునరాలోచనలో పడ్డారని చెప్పేసి మనకు తెలుగుదేశం పార్టీ వర్గాల్లో గుసగుసలు వినిపిస్తున్నాయి. అంటే చంద్రబాబు నాయుడు గారు NDA నుంచి బయటకు పోయే సాహసం ఎందుకు చేస్తారు అంటే, ఇప్పుడు ఆయనకు సొంతంగా జనసేన కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఇద్దరు కూడా ప్రభుత్వం నుంచి బయటికి పోయినా, తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి బయటికి పోయినా కూడా చంద్రబాబు నాయుడు గారికి ఐదు సంవత్సరాల వరకు వచ్చిన ఇబ్బంది ఏమీ ఉండదు. ఎందుకంటే ఆయనకు ఆయన పార్టీకి సొంతంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నంత బలము మొన్న ఎలక్షన్స్లో వచ్చింది. ఈ కారణం రీత్యానే చంద్రబాబు నాయుడు గారు పునరాలోచనలో పడ్డారని చెప్పేసి చెబుతున్నారు. చూద్దాం ఈ హర్యానా, జమ్మూ కాశ్మీర్, ఆ తర్వాత మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల తర్వాత దేశంలోనూ రాష్ట్రంలోనూ ఏ రకంగా రాజకీయ మార్పులు జరుగుతాయనేది వేచి చూద్దాం.